డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ నాయకులు సిఐలను ఘనంగా సన్మానించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తూ బదిలీపై వెళ్లిన కొండయ్యని మరియు నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన మోహన్ కుమార్ని టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. స్థానిక డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కళ్యాణ మండపంలో పూలమాలలు వేసి, శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ నాయకులు సిఐలను ఘనంగా సన్మానించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తూ బదిలీపై వెళ్లిన కొండయ్యని మరియు నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన మోహన్ కుమార్ని టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. స్థానిక డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కళ్యాణ మండపంలో పూలమాలలు వేసి, శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
మనందరి తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మనందరం కలిసి ఆయన్ని చిరు
రే వెనక్కి శాకు వెనక్కెట్టు సార్, అందరూ చూడాలి. వన్ మోర్, వన్ మోర్ గారు, one more, one more, one more, one more. కదిలిపోతున్నారు. Okay.